జై భీమ్. వేదిక మీద ఉన్నటువంటి రాష్ట్ర నాయకులకు, వివిధ జిల్లా అధ్యక్షులకు, ప్రధాన కార్యదర్శులకు, వేదిక ముందున్నటువంటి నా యానాది సోదర సోదరులకు అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకోండి. ఈరోజు ఈ నెల్లూరు కూడా దద్దరిల్లేటట్టు కూడా ఈ రోజు మన ర్యాలీ సక్సెస్ చేసినందుకు కూడా మీ అందరికీ, అలాగే ఈ నెల్లూరు జిల్లా టీం అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మిత్రులారా, ఈరోజు ఎస్టీ వర్గీకరణ మీద ఈ మనం అంశం పెట్టాము. ఇది ఒక యానాది సంక్షేమ సంఘం యొక్క ఘనతని మీరందరూ కూడా హృదయపూర్వక తెలుసుకున్నాం. గతంలో కూడా మన యాన యొక్క కార్పొరేషన్ విధానం కూడా మన యొక్క యానాది సంక్షేమ సంఘం మాత్రమే ఈ యొక్క విధానం ముందు తీసుకెళ్ళింది. ఈరోజు రాష్ట్రంలో పది లక్షల యానాది జన పైసలకు మన రాష్ట్రంలో ఉన్నాం. కానీ సామాజికంగా కానీ, ఆర్థికంగా కానీ, రాజకీయంగా కానీ అన్ని రంగాల్లో కూడా వెనకబడిన జాతి ఏది ఉందంటే ఒక్క యానాది జాతి అని నేను గర్వంగా చెప్తున్నాను మీకు. ఏ మన యానాదులు ఇప్పటి వరకు కూడా స్థితిగతులు ఎక్కడా మారలా, ఎక్కడ వేసిన గొంగలు ఎక్కడ ఉంది. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు గడుస్తున్నా ఇంకా యానాదుల జీవితాల్లో ఎక్కడా మార్పు రాలేదు. మనం ఈ రాష్ట్రంలో మరి పరిశీలన చేసి రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్సీతో పాటు ఎస్టీలు కూడా అధ్యయనం చేసి పరిశీలించి ఎస్టీలు కూడా వర్గీకరణమేనని కోర్టులు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినాయి. అయినా రాష్ట్ర ప్రభుత్వాలు నిమ్మకి నీరెత్తున ఉన్నాయి. ఎందుకో మనం అడగలా, అడిగితే కానీ అమ్మాయిలు పెట్టదని మన యొక్క విధానంతో ఈ రోజు ఈ నెల్లూరులో స్టార్ట్ అయినటువంటి ఈ యొక్క ఎస్టీ వర్గీకరణ బేరీ త్వరలో మరి నారా చంద్రబాబు నాయుడు గారు నారాపల్లి నుంచి మన అందరం కూడా యాత్రతో ఒక్కొక్క ఒక్కొక్క జిల్లా నుంచి స్టార్ట్ చేసి ఈ యొక్క మన యొక్క యానాదుల గళం రాష్ట్ర ప్రభుత్వాలకు చేరే వరకు కూడా మనందరం కూడా కంకణం కట్టుకొని ముందుకు ఇలాగే కొనసాగుతారని మీ అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై యానాది, జై యానాది. వర్ధిల్లాలి అంబేద్కర్ విధానం, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆశయాలను.